సందు దొరికితే చాలు ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి. గల్లీ సమస్యలు పట్టవు, ఎల్లప్పుడూ ఢిల్లీ బాటే. యూరియాపై ఢిల్లీ పెద్దల చెవిన వేద్దామని లేదా యూరియా కొరతపై రైతుల మధ్యకు ఎందుకు రారు? పబ్లిసిటీ స్టంటులో గురువునే మించిపోయారు ఈ శిష్యుడు. తెలంగాణలో యూరియా కొరత ఏ స్థాయిలో ఉందో కళ్లారా కనిపిస్తోంది. క్యూ లైన్లో నిల్చోలేక మహిళా రైతులు సొమ్మసిల్లి పడిపోతున్నారు. సహనం కోల్పోయిన రైతులు ఎరువుల దుకాణాలపై దాడులు చేస్తున్నారు. రాష్ట్రమంతా ఉద్రిక్త పరిస్థితులు ఉన్నాయి. కానీ సీఎం రేవంత్ రెడ్డి అవేవీ లేవన్నట్టుగా, ఏమీ పట్టనట్టుగా మొన్న గణేష్ నిమజ్జనం జరుగుతుంటే ఆకస్మిక తనిఖీలు చేశారు. నిమజ్జనాలు ఎలా జరుగుతున్నాయో స్వయంగా పరిశీలించారు. అక్కడికి వచ్చిన వారిని పలకరించారు. ఈ ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి కంటే కూడా జనాల్లో తిరుగుతున్నారే అనే పేరు తెచ్చుకున్నారు. ఇక్కడ భారత చైతన్య యువజన పార్టీ అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఇదే ఆకస్మిక తనిఖీలు ఎరువుల దుకాణాల్లో ఎందుకు చేయడం లేదు? ఎన్ని బస్తాల యూరియా వస్తోంది? రైతుకు ఎన్ని బస్తాలు అందుతున్నాయి అనే లెక్కలు చూశారా ఒక్కసారైనా? సింపుల్గా కేంద్రంపై నెపం నెట్టేసి ఊరుకున్నారు. దేశవ్యాప్తంగా యూరియా కొరత ఉన్నా రాష్ట్రానికి విడతల వారీగా యూరియాని పంపిస్తోంది కేంద్రం. కానీ పంపిణీలో తడబడుతోంది రాష్ట్ర ప్రభుత్వం. తీసుకున్న వాళ్లను పక్కన పెట్టి రాని వాళ్లకు ప్రాధాన్యత ఇచ్చే ప్లానింగే జరగడం లేదు. అందరికీ కనీస బస్తాల యూరియా అందించాక వచ్చే స్టాకును సమానంగా పంచే ఏర్పాట్లు చేస్తే రైతులు కాస్త శాంతిస్తారు. కనీసం క్యూ లైన్లో నిల్చోవాల్సిన బాధ తప్పుతుంది. ఓవైపు మహిళా రైతులు సొమ్మసిల్లి పడిపోతున్నా సరే ప్రభుత్వం పట్టి పట్టునట్టు వ్యవహరించడం సరికాదు. ఈ పరిస్థితుల్లో సీఎం రేవంత్ రెడ్డి వెళ్లాల్సింది ఢిల్లీ పర్యటనలకు కాదు, ట్యాంక్ బండ్పై జరిగే గణేష్ నిమజ్జనాలకు కాదు. గల్లీలోకి వెళ్లి రైతులతో మాట్లాడాలి. ఉన్న విషయం చెప్పి వారికి భరోసా ఇవ్వాలి. స్టాక్ లేకపోతే లేదని చెప్పి ఎప్పుడొస్తుందో ఎలా ఇస్తామో ప్రభుత్వం తరఫున ఓ మాట చెబితే రైతులు అర్థం చేసుకుంటారు. కానీ ఇవేమీ కనిపించడం లేదు రేవంత్ రెడ్డి సర్కారులో. ప్రతి ఒక్క మంత్రి నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారు. ఆ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే మొదట్లో కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చారు. కేంద్రానిదే తప్పు అని చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటిదాకా ఒక స్టేట్మెంట్ గాని ఆయన గాని బయటకొస్తే ఒట్టు. ఇప్పటికైనా రైతులకు న్యాయం జరిగేలా చూడాలని డిమాండ్ చేస్తోంది భారత చైతన్య యువజన పార్టీ.